Hello friends, welcome to our channel Lucky and Mom's kitchen. So ఈరోజైతే మనము KFC chicken try చేస్తున్నామండి. నేను కూడా ఇంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు, వినడం తప్ప. సో యూట్యూబ్లో కూడా చూడలేదండి, జస్ట్ ఓన్గా ట్రై చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే దీంట్లో ముక్కలల్లో అంటే కొంచెం బోన్లెస్ పీసెస్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చికెన్ మసాలా. మీకు తెలుసు కదండి, నేను ఎక్కువగా ఎవరెస్ట్ చికెన్ మసాలా యూజ్ చేస్తాను. సో ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసేసి దాన్ని బాగా కలుపుకోవాలి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మనం దానిని మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే దానికి బాగా ఉప్పు, కారం అవన్నీ కూడా పడతాయి కాబట్టి దాన్ని చక్కగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారం బాగా పట్టాలి. ఈలోపు ఏం చేస్తున్నామంటే మనము ఎగ్స్ బీట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఆ తర్వాత కొంచెము కార్న్ఫ్లోర్ కూడా రెడీ పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా దీన్ని సైడ్కి ఉంచేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఒక్కొక్క పీస్ తీసుకొని అందులో ఎగ్లో డిప్ చేయాలన్నమాట. కావాలంటే ఇందులో కొంచెం ఎగ్ కూడా మనం వేసుకోవచ్చు. సో నేను కూడా కొంచెం ఎగ్ అనేది వేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా దానిని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అదిగోండి చూస్తున్నారా, కొంచెం ఎగ్ వేసుకొని కూడా దాంట్లో కలిపేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే డీప్ ఫ్రైకి సరిపడా మనము ఆయిల్ పెట్టేసుకుందాము. మరి ఎగ్ చికెన్ KFC అంటే మాటలు కాదు కదండి, మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. సో ఒక పక్క అయితే ఎగ్లో ఆ మ్యారినేట్ చేసిన పీసెస్ డిప్ చేసేసి ఆ తర్వాత కార్న్ఫ్లోర్లో దానిని కలిపేస్తున్నాను అనమాట. సో దాన్ని బాగా కలిపేసుకోవాలి. మన ఫింగర్ టిప్స్ తోటే మనము దానిని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఎగ్లో డిప్ చేసి మళ్ళీ ఇంకోసారి కార్న్ఫ్లోర్లో కూడా మిక్స్. మీకు ఇంకా ఉప్పు కారం సరిపోలేదు అంటే మనం కార్న్ఫ్లోర్లో కూడా మనము ఉప్పు కారం కలుపుకొని దాన్ని డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేయడం అనేది. సో మీరు కూడా ఒక్కసారి చూడండి ఎంత చక్కగా మనకి KFC ready అయిపోతుందో. సో ఇలాగే ఫస్ట్ కొంచెం సిమ్లో పెట్టుకొని ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత మనము దానిని హైలో పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మిగిలిన ముక్కలన్నీ కూడా కార్న్ఫ్లోర్లో వేసేసుకొని బాగా కలుపుకొని దానిని ఆయిల్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. అంతే, మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ KFC chicken మనకు రెడీ అయిపోతుంది. ఎందుకంటే బయట మనము వాళ్ళు డీప్ ఫ్రై బాగా చేసేస్తారు కదా, ఆయిల్ కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో ఇలాగైతే మనము ఇంట్లో కొంచెం అంటే తక్కువ ఖర్చులో మనకు KFC అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేద్దాము. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, ఇంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే కొత్త కొత్త రెసిపీస్ అయితే తీసుకొస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకైతే KFC chicken అనేది రెడీ అయిపోతుంది. మనం బయట ఒకసారి వాళ్ళు KFC ready చేసే ఆయిల్ చూస్తే ఎట్లా ఉంటుందంటే బాగా బ్లాక్ కలర్ వచ్చేసి ఉంటుంది. సో మనమైతే ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి ఇలా ఉంటుంది అనమాట. సో ఒక పక్క KFC కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా, చాలా ఆ పీసెస్ తీసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనకు ఎంతో టేస్టీ అయినటువంటి KFC chicken ready అయిపోతుంది. సో మనకి కలర్ ఏంటి అంటే మెయిన్గా కార్న్ఫ్లోర్ పైన యూస్ చేస్తాం కదా, అందుకే ఆయిల్ కలర్ అనేది మారిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకని వాళ్ళ దగ్గర కూడా బ్లాక్ కలర్. సో మనం ఇంట్లో అంటే వన్ టైమే యూస్ చేస్తాం కాబట్టి మనం ఎక్కువ దాన్ని యూస్ చేయము. చూస్తున్నారు లోపల ఎంత చక్కగా ఉడికిందో. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి tasty KFC chicken ready. Thank you friends.